Welcome to ICON GANESH SIR OFFICIAL YouTube channel. ఈ రోజు question of the day, మదన్ మోహన్ మాలవ్య స్థాపించిన పత్రికలలో సరికానిది గుర్తించండి. వన్ టూ త్రీ ఫోర్. ఇందులో రైట్ ఆన్సర్ ఏమిటి అంటే బాంబే క్రానికల్ అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ బాంబే క్రానికల్ అనే పత్రికను ఎవరు తీసుకొచ్చినారు అంటే ఫిరోజ్ షా మెహతా గారు ఈ యొక్క బాంబే క్రానికల్ అనే పత్రికను తీసుకురావడం జరిగినది. మరి మదన్ మోహన్ మాలవ్య తీసుకొచ్చినటువంటి పత్రికలు ఏమిటి అంటే ఒకటి లీడర్, మరొకటి అభ్యుదయ, మరొకటి ఈ యొక్క మర్యాద. దీంతో పాటుగా ఇంకా ఏమంటున్నామంటే హిందుస్థాన్ దైనిక్ అనే పత్రికను కూడా ఈయన తీసుకురావడం జరిగినది అంటున్నాం. ఏ పత్రిక తీసుకువచ్చినాడు అంటున్నామండి? హిందుస్థాన్ దైనిక్ అనే పత్రికను కూడా ఎవరు తీసుకొచ్చినారు అంటే ఈ యొక్క మదన్ మోహన్ మాలవ్య అనేవాడు తీసుకురావడం జరిగినది. మరి ఇతడే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కు రెండు సార్లు అధ్యక్షత వహించడం జరిగినది. దేనికి అంటున్నా? ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కు ఒకటి పంతొమ్మిది వందల తొమ్మిదిలో, మరొకటి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఈయన.